అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ప్రపంచ సుందరి సుచాత థాయిలాండ్ భామకు మిస్ వరల్డ్ కిరీటం. మొదట రన్నరప్గా ఇథియోపియా యువతి, 2, 3 స్థానాల్లో పోలాండ్, మార్టినిక్ సుందరీమణులు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో విజేతల ప్రకటన. టాప్ 20కే పరిమితమైన మిస్ ఇండియా నందిని గుప్తా. అట్టహాసంగా నిన్న జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి మిస్ వరల్డ్ పోటీలలో ఎట్టకేలకు ఫైనల్ పోటీలు ముగిశాయి. ఫైనల్లో ప్రపంచ సుందరిగా సుచాత థాయిలాండ్ దేశానికి చెందినటువంటి వనిత ఎంపిక కావడం జరిగింది. 1, 2, 3 రన్నరప్లుగా వరుసగా ఇథియోపియా, పోలాండ్, మార్టినిక్ దేశస్తులు నిలిచారు. విన్నర్గా నిలిచినటువంటి ప్రపంచ సుందరికి దాదాపు 8.5 కోట్ల cash prize money, 1770 వజ్రాలు పొదిగినటువంటి కిరీటం, అదేవిధంగా ప్రపంచ యాత్రకి ఒక సంవత్సరం పాటు ఉచితంగా ప్రపంచ యాత్ర చేయవచ్చు. అదేవిధంగా మోడలింగ్లో, సినిమాలలో అనేక అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం, మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. Can media తరపున, can media ప్రేక్షకుల తరపున ప్రపంచ సుందరిగా ఎంపికైనటువంటి థాయిలాండ్ సుందరి సుచాతకి కంగ్రాచులేషన్స్. ఇకపోతే దేవుడు కరుణిస్తే పింఛన్ పెంచుతాం, ఈ నెలల్లోనే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం. నాయకులు అధికారులను కొనే పరిస్థితికి బియ్యం మాఫియా. అంటే ఈ బియ్యం మాఫియా ఎంత దూరం పోయిందంటే అది నాయకులను అధికారులను పూర్తిగా కొని రాజకీయాన్ని శాసించే స్థాయికి వచ్చింది. నాది డేగ కన్ను, ఎవరు తప్పు చేసినా టెక్నాలజీతో కనిపెడతా. జూన్ 12 నుంచి పాలనలో గేరు మారుస్తాం. చెయ్యేరు ప్రజావేదికలో ముఖ్యమంత్రి చంద్రబాబు. నిన్న పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా చెయ్యేరులో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో మాట్లాడుతూ, దేవుడు కరుణిస్తే భవిష్యత్తులో పింఛన్ను కూడా పెంచుతాము. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం జూన్ నెలలోనే వేస్తాము. బియ్యం మాఫియా అంత దూరం ఉందంటే అది నాయకులను అధికారులను కొనే పరిస్థితి. నాది డేగ కన్ను, ఎవరు తప్పు చేసినా టెక్నాలజీతోని కనిపెడతాను. జూన్ 12 నుంచి పాలనలో గేరు మారుస్తా అని చెప్పడం జరిగింది. జూన్ 6 నుంచి మెగా డిఎస్సి పరీక్షలు, ఆగస్టు రెండో వారంలో ఫలితాలు. మెగా డిఎస్సి ప్రకటన నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు 2 నెలలైంది. జూన్ 6 నుంచి ఎగ్జామ్స్ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఆగస్టు రెండో వారంలో ఫలితాలు వచ్చి నియామకాలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. టేకు వనాన్ని టోకుగా కొట్టేశారు. 100 ఎకరాలను ఆక్రమించిన వైకాపా నాయకులు. కర్నూలు జిల్లా కోసిగిలో మాయమైన పోషక సంస్థ భూములు, అక్రమార్కులకు కొమ్ము కాసిన రెవెన్యూ అధికారులు. కర్నూలు జిల్లా ఉన్నటువంటి ఒక ప్రైవేటు స్వచ్ఛంద సంస్థకు సంబంధించినటువంటి 100 ఎకరాలు వేసినటువంటి టేకు వనాన్ని మొత్తం పూర్తిగా వైకాపా నాయకులు కొట్టేసి అమ్ముకున్నట్టు తెలుస్తున్నది. వాళ్ళకి రెవెన్యూ అధికారులు కూడా వంతపాడినట్టు తెలుస్తుంది. పాక్పై పోరులో విమానాలు నష్టపోయాం, 6 కోల్పోవడం మాత్రం అవాస్తవం. వ్యూహాత్మక తప్పిదాలని తక్షణమే సరిచేసుకున్నాం. బ్లూంబర్గ్ టీవీ ఇంటర్వ్యూలో త్రిదళాధిపతి జనరల్ అనిల్ చౌహాన్ వెల్లడి. ఇన్నాళ్ళు దేశాన్ని తప్పుదోవ పట్టించారు కాంగ్రెస్. అంటే ఒక గెలుపు ఓటములు ఎలా ఉన్నా ఒక యుద్ధం జరిగినప్పుడు ఇరువైపులా నష్టం అనేది ఉండటం సహజం. అంతేగా మరి భారత్ విమానాలు కోల్పోవడం పెద్ద విషయమేం కాదు, ఆశ్చర్యమేం కాదు. కాదు వాళ్ళు చెప్పినంత లేకపోయినా ఎంతో కొంత నష్టమైతే జరుగుంటుంది. ఈరోజు త్రివిధ దళాధిపతి అనిల్ చౌహాన్ కూడా కొన్ని విమానాలు నష్టపోవటం అనేది వాస్తవము, కానీ 6 కోల్పోవటం అనేది అవాస్తవం అని చెప్పడం జరిగింది. ఇన్నాళ్ళు దేశాన్ని తప్పుదోవ పట్టించారు కాంగ్రెస్. అది తప్పుదోవ పట్టించడమే కాదు, ఎవరైనా కూడా వెంటనే దాన్ని మేము అన్ని కోల్పోయామని ప్రకటించుకోరు. దాన్ని రాజకీయం చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు, అది కరెక్ట్ కాదు. ఇక మూల్యాంకన పుస్తకాలు, పరీక్ష రాసేందుకు ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో పుస్తకం. 6వ తరగతి విద్యార్థులకు ఆగస్టు వరకు బ్రిడ్జ్ కోర్సు, 10వ తరగతి ప్రీ ఫైనల్ నాటికి 9వ తరగతి సిలబస్ పూర్తి. పాఠశాల విద్యలో కొత్త ఏడాదిలో సంస్కరణలు, ముందుగానే సిలబస్ పూర్తి. అంటే 9వ తరగతి సిలబస్ అనేది ముందుగానే కంప్లీట్ చేసి వాళ్ళు 10వ తరగతిని కొన్ని రోజులు ముందుగానే వాళ్ళకి పాఠాలు మొదలుపెట్టేటటువంటి అవకాశం ఉంది. పూర్తి సంస్కరణలు విద్యా విధానంలో చేసేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈ ఏడాది నుంచి మొదలయ్యేటటువంటి అవకాశం ఉంది. పంచాయతీలకు స్వయం సమృద్ధి, వనరుల అభివృద్ధి దిశగా ఆలోచనలు చేయాలని కేంద్రం దిశానిర్దేశం. ప్రభుత్వాలపై ఆధారపడే విధానం నుంచి బయటపడాలని సూచన. 10 పంచాయతీల్లో ప్రయోగాత్మకంగా అమలు సన్నాహాలు. ఈ పంచాయతీలకు ఎప్పుడు కూడా కేంద్ర నిధులు వస్తూ ఉంటాయి, డెవలప్ అవుతూ ఉంటాయి. కానీ అలానే కాకుండా పంచాయతీలు స్వయం సమృద్ధిగా వాళ్ళు స్వయంగా కొన్ని పన్నుల్ని వేసుకొని, అంటే పంచాయతీలో ఉండే వనరుల్ని ప్రజలు ఫ్రీగా వాడుకోకుండా పన్నుల రూపంలో కొంత వసూలు చేస్తే అది పంచాయతీ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. పంచాయతీలు ఎప్పుడూ ప్రభుత్వం వైపే చూడకూడదు, వాళ్ళు కూడా కొంత స్వయం సమృద్ధిని సాధించాలి అని కేంద్ర ప్రభుత్వం చెప్పడం, దానికి ప్రయోగాత్మకంగా 10 పంచాయతీల్లో అమలుకు సన్నాహాలు చేయటం కూడా జరుగుతుంది. ఇది వాస్తవమే. ఎందుకంటే ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో కొన్ని సహజ వనరులనే ఉంటాయి. ఈ సహజ వనరుల్ని ప్రజలు ఉపయోగించుకుంటూనే ఉంటారు. ఇవి ఫ్రీగా వినియోగించుకోకుండా కొంత స్థాయిలో ఏదో తక్కువ స్థాయిలో పన్నును విధించటం వల్ల ఆ వచ్చినటువంటి పన్నుని గ్రామ అభివృద్ధికి ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. చాలా మంచి పద్ధతి. పాలకులు కూడా బాధ్యతాయుతంగా మెలుగుతారు. ప్రజల్లో కూడా ఒక బాధ్యత అనేది పెరుగుతుంది, ఒక సామాజిక స్పృహ అనేది ఏర్పడుతుంది. ఇది మంచి విధానము. దీన్ని ప్రయోగాత్మకంగా 10 పంచాయతీల్లో అమలు చేయటానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే లోకేష్కు పట్టం. సాధారణ ఎన్నికలకు ఏడాది ముందుగా ఒంగోలులో నిర్వహించిన మహానాడు పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపగా, అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత ఇప్పుడు నిర్వహించిన మహానాడు ద్వారా కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందన్న ప్రచారంలో నిజం లేదని, ప్రభుత్వంపై ప్రజలు భరోసాతో ఉన్నారని, ఎటువంటి భరోసా సన్నగిల్లలేదని రుజువైంది. ప్రభుత్వం పట్ల సానుకూలత విషయం పక్కన పెడితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రజల్లో కోపం ఇంకా తగ్గలేదని మహానాడు ముగింపు సభ చెబుతుంది. అంటే నిన్న ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ వీకెండ్ కామెంట్లో, అంటే తొలి పలుకు కార్యక్రమం, తొలి పలుకు కొత్త పలుకు అనే కార్యక్రమంలో రాసినటువంటి లోకేష్ బాబు మీద రాసినటువంటి విధానాన్ని మనం చూసినట్లయితే ఈ మహానాడులో లోకేష్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మూడో తరం ప్రతినిధిగా పార్టీ బాధ్యతలు మోయగల శక్తియుక్తులు తమకున్నాయని నిరూపించుకున్నాడు. ఆయన అందరిపై నమ్మకం ఉంచగలిగారు. మహానాడులో ప్రసంగించిన లోకేష్ను నిశితంగా కానీ గమనిస్తే ఆయనలో మూర్తీభవించిన ఆత్మవిశ్వాసం కొట్టొచ్చినట్లు కనిపించింది. మీలో పరిణితి కనిపిస్తుంది, ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది. మీ ప్రసంగాలలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మార్పును నేను గమనించాను. మొదట్లో తడబడిన మీరు ఇప్పుడు అసువుగా ఉపన్యసిస్తున్నారు అని ఇటీవల భేటీ సందర్భంగా లోకేష్ను ప్రధాని మోడీ కూడా ప్రశంసించారు. సొంతంగా ఎదిగే ప్రయత్నం చేయాలని సూచించారు. మహానాడులో లోకేష్కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి అప్పగించాలని పలువురు ప్రతిపాదించారు. నిజానికి ఆయన ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా మాత్రమే ఉన్నప్పటికీ పార్టీ నిర్వహణ బాధ్యత మొత్తం ఇప్పుడు లోకేష్ బాబే చూస్తున్నారు. చంద్రబాబు ప్రభుత్వ కార్యక్రమంలో బిజీగా ఉంటున్నందున పార్టీ బాధ్యతలను లోకేష్ చూసుకుంటున్నారు. పార్టీలోని సీనియర్ నాయకులు కూడా ఆయన నాయకత్వాన్ని ఇప్పుడిప్పుడే అంగీకరిస్తున్నారు. కార్యకర్తల్లో కూడా లోకేష్ నాయకత్వం మీద నమ్మకం ఏర్పడిందని చెప్పి ఆర్కే విశ్లేషణలో చెప్పడం జరిగింది. అంటే నిన్న మహానాడు కార్యక్రమంలో జరిగినటువంటి కార్యక్రమము ప్రజల్లో ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత లేదు అని మళ్ళీ ఒకసారి రుజువైందని చెప్పవచ్చు. ఈ మహానాడు కార్యక్రమంలో లోకేష్కి పట్టం కట్టాలని కేడరు అంటే నాయకులు, సీనియర్ నాయకులు అందరూ ఒత్తిడి తెచ్చినప్పటికీ అది జరగలేదు. కానీ లోకేష్ బాబు పరోక్షంగా పార్టీ నాయకత్వ బాధ్యతలు చూస్తున్నాడు. ఎలా అంటే ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి పార్టీ బాధ్యతలు మొత్తం కూడా ఇప్పుడు లోకేష్ బాబే చూసుకుంటున్నాడు. మొట్టమొదట కొంత తడబడినప్పటికీ ప్రసంగాలలో కానీ, ఉపన్యాసాలలో కానీ, అవతల విషయ పరిజ్ఞానంలో కానీ ఎంతో పరిణతి చెందాడు. ఎంతో ఆత్మవిశ్వాసంతో తొణికిసలాడుతున్నట్లు కనపడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు లోకేష్ బాబు నాయకత్వం మీద పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా అంగీకరించేటటువంటి పరిస్థితికి ఇప్పుడు లోకేష్ బాబు ఎదిగాడు. కాబట్టి మూడో తరం నాయకత్వానికి లోకేష్ బాబు నాయకత్వం వహిస్తాడనే దానికి ఎటువంటి సందేహం లేదు. చంద్రబాబు గారు ప్రభుత్వ కార్యకలాపాల్లో బిజీగా ఉన్నప్పటికీ పార్టీలో నాయకుల్ని, క్యాడర్ని అందరినీ సమన్వయం చేస్తూ పరోక్షంగా పార్టీని ఇప్పుడు లోకేష్ బాబు గారే నడిపిస్తున్నారు అని చెప్పి ఆర్కే విశ్లేషణలో చెప్పడం జరిగింది. ఇది వాస్తవం కూడా. అదేవిధంగా ప్రపంచ సుందరి థాయి సిరి సుచాత కంగ్సరిని వరించిన కిరీటం, మోడల్ కాకుంటే రాజకీయాల్లోకి. రొమ్ము క్యాన్సర్ రావడంతో భయపడ్డా ఆ భయమే ధైర్యాన్ని నడిపింది. దయాగుణమే అత్యుత్తమం అన్న జవాబుతోనే ఈ ప్రపంచ కిరీటం సొంతం చేసుకున్నది. అంటే ఈ ఫైనల్ పోటీలలో కొన్ని క్వశ్చన్స్ అడిగేటటువంటి అవకాశం ఉంది. వాటిల్లో దయాగుణమే అత్యుత్తమము, అన్నిటిలో కల్లా దయాగుణమే అత్యుత్తమం అని చెప్పడం జరిగింది. అదే ఆమెకు కిరీటం గెలుచుకోవటానికి పనిచేసిందని చెప్పవచ్చు. ఇక గేరు మారుస్తా, భగవంతుడు కరుణిస్తే పింఛను సొమ్ము పెంచుతాం. ఆ పేరు చెబితే నాకదే ఆఖరి రోజు. సిట్ విచారణలో రాజ్ కసిరెడ్డి ఆందోళన. ఇంతకంటే ఏమీ చెప్పలేనంటూ మౌనం. విచారణకు సహకరించని ఆ నలుగురు. బ్యాంకు లావాదేవీలు, IT రిటర్న్లు ముందుంచి ప్రశ్నించిన అధికారులు. కొన్నింటికి పొంతనలేని సమాధానాలు, మరికొన్ని ప్రశ్నలకు మౌనము. ముగిసిన లిక్కర్ గ్యాంగ్ కస్టడీ. జిల్లా జైలుకు తరలించిన పోలీసులు. ఆ నలుగురిని కలిపి విడివిడిగా నిన్న సిట్టు విచారించినప్పటికీ కూడా ఆ విచారణలో వాళ్ళు మౌనంగా ఉండటమే కొనసాగింది. వాళ్ళు ఎటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పలేదు. అంటే చిట్ట చివరకు వచ్చినటువంటి విచారణ చివరి వ్యక్తి వరకు, అంతిమ లబ్ధిదారుడు వరకు ఆగిపోయింది. ఆ అంతిమ లబ్ధిదారుడు పేరు చెప్పడానికి వీళ్ళు భయపడుతున్నారు. పేరు చెబితే మేము ఇక ఉండమేమో, మాకు అదే ఆఖరి రోజు అవుతుందేమోనని భయపడుతున్నారు. కాబట్టి దీన్ని మరి ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. కాబట్టి నిన్నటితో వాళ్ళు నలుగురికి ఇచ్చినటువంటి పోలీస్ కస్టడీ ముగిసింది, సిట్ కస్టడీ. కాబట్టి వాళ్ళని నలుగురిని కూడా జిల్లా జైలుకు తరలించడం జరిగింది. మేమంతా జైలుకే, నెల 2 నెలల్లో అంతే, ఎప్పుడైనా జైలుకి వెళ్ళొచ్చు. రెడ్ బుక్ని లైట్ తీసుకున్నాం, వైసీపీ నేత సజ్జల వ్యాఖ్యలు. జైలులో కాకానీతో ములాఖత్.
మా నేతల ప్రోద్బలంతోనే టీడీపీ ఆఫీస్పై దాడి వైసీపీ పరంగానే జరిగింది. నాకు ఎలాంటి సమాచారం లేదు. అప్పుడు పొలం పనుల్లో ఉన్నా. నేను ఎమ్మెల్యేనైనా నాకు తెలియకుండానే చాలానే చేశారు. సిఐడి విచారణలో ఆళ్ల రామకృష్ణారెడ్డి వెల్లడి. అంటే పార్టీ పరంగానే జరిగిందని దాడి అనేది ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా చెప్పడం జరిగింది. కానీ అది నాకు తెలియదు, ఆ సమయంలో నేను పొలం పనుల్లో ఉన్నాను, నాకు తెలియకుండానే వీళ్ళు ఇవన్నీ చేయటం కూడా జరిగిందని చెప్పడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.